అల్వాల్ అభ్యాస జూనియర్ కళాశాల విద్యార్థులకు ముంబై యూనివర్సిటీ ప్రొఫెసర్ motivational international speaker Girish చే మోటివేషనల్ కార్యక్రమం నిర్వహించారు. వారు విద్యార్థులతో మమేకమై వారి ద్వారానే వారి ఒత్తిళ్ల కారణం తెలుసుకుని తగిన పరిష్కారాలను సూచించారు. ఈ సందర్భంగా అభ్యాస కాలేజ్ యాజమాన్యం డైరెక్టర్ విశాల్ విద్యార్థులకు విద్యతో పాటు ఆటలు, సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహిస్తున్నామన్నారు. విద్యార్థులు గిరీష్ చెప్పినట్లు మోటివేషన్ ద్వారా వారి వారి లక్ష్యాలను చేరుకోవాలన్నారు. విజువలైజేషన్ ద్వారా చదువుపై శ్రద్ధ పెట్టాలన్నారు. ఇటువంటి మరిన్ని కార్యక్రమాలను విద్యార్థుల కోసం తాము చేయడానికి సిద్ధంగా ఉన్నామని తెలిపారు.
కాలేజ్. సో ఈరోజు సమాజం చూసినట్లయితే చాలా మంది యువత పలు కారణాల వల్ల డీవియేట్ అవ్వడం జరుగుతుంది. ఆ డీవియేషన్ తగ్గించేసేసి కాన్సన్ట్రేట్ కాన్సన్ట్రేట్ చేయడం కోసం ఈరోజు మన కాలేజ్లో ఈవి గిరీష్ సార్ యొక్క క్లాస్ తీసుకోవడం జరిగింది. Is motivational speaker, he's from Mumbai University. So ఆ సార్ యొక్క క్లాస్ ముఖ్య సారాంశం ఏంటంటే మూడు విషయాల గురించి మాట్లాడడం జరిగింది. ఏ స్టూడెంట్ అయినా సక్సెస్ అవ్వాలి అంటే మూడు విషయాలు పరిగణలోకి తీసుకోవాలి. అందులో మొదటిది సబ్జెక్ట్ మీద కాన్సన్ట్రేషన్ పెంచుకోవడం, రెండో విషయం సబ్జెక్ట్ విజువలైజ్ చేయడం, మూడో విషయం సెల్ఫ్ మోటివేషన్. ఈ మూడు జరిగితే ఖచ్చితంగా స్టూడెంట్ సక్సెస్ అవ్వడానికి అవకాశం ఉంది. ఈ మూడు జరగాలి అంటే గిట్ట సార్ చెప్పిన ఒక మెయిన్ మెయిన్ సొల్యూషన్ ఏంటి అంటే మెడిటేట్ చేయడం. ఖచ్చితంగా ప్రతి స్టూడెంట్ అతనుకున్న ఏజ్ సిక్స్టీన్ ఇయర్స్ కానీ ఫిఫ్టీన్ ఇయర్స్ కానీ రోజు ఒక పదిహేను నుంచి పదహారు నిమిషాలు మెడిటేట్ చేయడం వల్ల ఇది అవలంబన జరుగుతుందని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది. సో దానికోసం అని చెప్పేసి మేము కూడా ఏంటంటే ఓన్లీ ఎడ్యుకేషన్ ఒక ఒక విషయానికే ప్రియారిటీ ఇవ్వకుండా ఖచ్చితంగా స్ట్రెస్ ఫ్రీ చేయడం కోసం ఎవ్రీ ఫార్టీ ఫైవ్ డేస్ ఒకసారి మోటివేషన్ క్లాసెస్ కండక్ట్ చేయడం జరుగుతుంది. అది మా కరిక్యులంలో భాగంగా మేము తీసుకోవడం జరిగింది. స్టూడెంట్కి ఎక్స్ట్రా ప్రెషర్ ఇవ్వడం అనేది కాకుండా సెల్ఫ్ మోటివేట్ అవ్వడం కోసం మేము ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం జరిగింది. Thank you.
आज हम यहाँ सिकंदराबाद में अभ्यासा जूनियर कॉलेज में आए हैं और यहाँ बच्चों को माइंड मास्टरी और कैसे कंसंट्रेशन पावर को बढ़ाना है, कैसे इजीली फन तरीके से डिफ़िकल्ट कंसेप्ट्स को याद किया जा सकता है और अपने कंसंट्रेशन पावर को कैसे बढ़ाना है, उसके बारे में एक छोटा सा प्रोग्राम यहाँ ऑर्गेनाइज किया। हमारे मोस्ट रिस्पेक्टेड सर, टीचर्स और मोर देन फोर हंड्रेड स्टूडेंट्स ने इसे पार्टिसिपेट किया। बच्चों ने इसे बहुत लाइकली किया और हम सर का भी बहुत thanks देते हैं। ऐसे प्रोग्राम्स आगे भी करते रहेंगे, बच्चों को इजी हो जाएगा, पढ़ाई का स्ट्रेस कम हो जाएगा और वो अच्छी रीति से पढ़ाई को एंजॉय भी करेंगे, याद भी रहेगा और लाइफ में बहुत अच्छा आगे बढ़ पाएंगे। Thank you.